ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం, ఈ జిల్లాల్లో వర్షం బీభత్సం సృష్టిస్తుందని చెప్తున్నారు. విద్యా సంస్థలకు కూడా సెలవులు ప్రకటించారు. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం మరింత బలపడుతూ వాయుగుండం దిశగా కదులుతోంది. దీని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో అత్యంత భారీ వర్షాలకు ఆస్కారం ఉందంటున్నారు. కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించారు. అంటే ఈ రోజు ఆల్రెడీ చాలా జిల్లాల్లో స్కూళ్ళకు సెలవులు ఇచ్చేశారు. విషయం చూస్తే ఇంక తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు జోరందుకున్నాయి. బంగాళాఖాతంలో అనుకూల పరిస్థితులు ఏర్పడడంతో అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మెల్లిగా ప్రారంభమైన వర్షాలు ఇప్పుడు అల్పపీడనం ప్రభావంతో ఊపందుకుంటున్నాయి. ఇకపై వాయుగుండం ఎఫెక్ట్తో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. ఈ వారం మొత్తం పరిస్థితి ఇలాగే ఉంటుందని, భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఈ జిల్లాల్లో భారీ వర్షాలకి విద్యా సంస్థల సెలవు. బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో వర్ష తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే తిరుపతి, కడప జిల్లాల్లోనూ కుండపోత తప్పదంటుంది. ఈ క్రమంలోనే ముందు జాగ్రత్తగా నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించేశారు. విద్యాశాఖ తిరుపతి, ప్రకాశం, కడప జిల్లాల్లో పరిస్థితిని బట్టి ఇంకా రేపటి రోజున కూడా సెలవులపై, అంటే రేపు ఎల్లుండ పరిస్థితిని బట్టి సెలవులపై నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అంటే పరిస్థితి బట్టి అవసరమైతే విద్యా సంస్థలకు సెలవు అయితే పొడిగించనున్నారు. ఆ జిల్లా కలెక్టర్లు అయితే కనుక ఆ నిర్ణయం తీసుకుని ప్రకటిస్తారు. ఇక ఇప్పటికే భారీ వర్షాల నేపథ్యంలో విపత్తు నిర్వహణ సంస్థ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. భారీ వర్షాల కారణంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాయి. వరద భారీ వరదలు, వర్షాలతో పిడుగులు, ఈదురుగాలులతో ఏదైనా ప్రమాదం ఏర్పడితే వెంటనే సాయం కోసం control room toll free number double one two, అలాగే వన్ జీరో సెవెన్ జీరో, అలాగే one eight double zero four two five zero one zero one phone చేయాలని విపత్తు నిర్వహణ సంస్థ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసింది. ఇక రేపటి రోజున కూడా అత్యంత భారీ వర్షాలు కురవనున్నాయి. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటున్నారు. ఇలా కొన్ని జిల్లాల్లో కురిసే అతి భారీ వర్షాలతో నదులు, వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహించడం, జలాశయాలు, చెరువులు, కుంటలు నిండు కుండల్లా మారిపోవడంతో ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే ఆకస్మిక వరదలు సంభవించే అవకాశం ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా ఎలాంటి ఈ యొక్క చెరువు కట్టలు కానీ, చిన్న చిన్న వంతెనలు కానీ, నదులు పొంగుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దాటడానికైతే ప్రయత్నించకండి.